పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం సాయి గార్డెన్ సిటీ కళామందిరం నందు తెలుగు సాహిత్య సాంస్కృతిక సమితి అధ్యక్ష కార్యదర్శులు తులసీనాథం పుష్ప దంపతులచే ఈ నెల పదిహేనవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు పదహారు రోజుల పాటు పిల్లలకు ఉచిత వేసవి శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలకు వ్యక్తిత్వ వికాస తరగతులతో పాటు ఆటలు, పాటలు, పద్యాలు, యోగా శిక్షణ, ఇంద్రజాల ప్రదర్శన లాంటి మరెన్నో కార్యక్రమాలను నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆఖరి రోజున పద్యాలు, పాటలు, ఆటలతో అలరించిన పిల్లలకు మెమోంటోలతో పాటు గోల్డ్ మెడల్ను ప్రదానం చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గంగవరం మండలం ఎంఈఓ, ఎంపీడీఓ, రసజ్ఞుల సమైక్య అధ్యక్షుడు శ్రీపురం సీతారామయ్య, పిల్లల తల్లిదండ్రులు హాజరయ్యారని తెలిపారు.
ఎవరు లేరా? మీ నాన్న రాలా? రామా బాబు రా, వాళ్ళు తీస్తారు మాకు పెడతాను.
రావాలి.
అమ్మాయిని తీమా.
పీలేరు వాళ్ళది. ఈ క్లాసుల కోసమే ఇక్కడ ఆ పద్యాలన్నీ కూడా ఈ అబ్బాయి ఏ రోజు చెప్తున్నా ఆ
చక్కగా చెప్పాడు పద్యాలు. నానా
నేను పట్టుకుంటాను.
రోజు నేర్చుకోవచ్చు చెప్పాడు.
నువ్వు చేతి నువ్వు చేతి తీసి.
ఎం సిద్ధార్థ రెడ్డి దీంట్లోనా? కె జయేంద్ర ఈశ్వర్ ఇక్కడ రండి.
దగ్గర గ్యాప్ లేకుండా నేను మీ టోపీలు ఏడబెట్టి దూరేదా?
ఉండు ఉండు ఉండు.
బి నిర్వాణ రెడీగా
ఈ అమ్మాయి మొన్న మ్యాజిక్ షో చేస్తే చూసి నేర్చుకోవచ్చు, నేను రెండు మ్యాజిక్లు చేసింది.
మ్యాజిక్ ఇట్లా పలుకో.
బాగా చేస్తాను.
అటు చూపించు.
మేడం.
ఆడ ఎవరైనా ఎంటర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు నాన్న?
అయిపోయింది. ఓ, ఆ పాప లాస్ట్ గోల్డ్ మెడల్ మరి ఇస్తాను నాన్న, నీకు ఇవ్వాలా?
పేరు చెప్పు. ఇంకెవరు నాన్న?
అయిపోయింది.
ఇంకొకరు ఎవరో ఉన్నారు.
రెగ్యులర్గా వచ్చింది ఈ అమ్మాయి.
ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి అందరికీ నా నమస్కారములు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. చాలా సంతోషం. నేను ఎక్కడా చూడలేదు ఇంతవరకు ఈ విధంగా సమ్మర్లో సమ్మర్ క్యాంప్స్ పెడతారు, కానీ అక్కడక్కడ స్పోర్ట్స్ అనేటివి కొన్ని పెడతారు, ఈ వలలు కట్టేసి ఆటలు నేర్పించేది. కానీ ఈ విధంగా సాహిత్యము, అందులోనూ తెలుగు సాహిత్యం నేర్పించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకోసమంటే ఇప్పుడు మనమున్న మన ఏజ్ వాళ్ళంటే పిల్లల తల్లిదండ్రులు బాగా గమనించండి, మన ఏజ్కి ఇప్పుడు జస్ట్ ఉద్యోగాల్లో చేరిండారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో వాళ్ళకు ఎంత తేడా ఉందో మీరు గమనించండి. అసలు వాళ్ళకి తెలుగు అనేదే రాదు, రాసేది రాదు, చదివేది రాదు. ఇది ఇది ఎక్కడికి వెళ్తుందో అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయిపోతుంది. ఇంకొక ఇరవై ఏళ్లకు తెలుగు చదివితే అది ఒక అద్భుతం అయిపోతుంది. మనిషి అనేవాడు తెలుగు చదివితే అద్భుతమవుతుంది. ఆ విధంగా అవుతున్న ఈ రోజుల్లో చాలా సంతోషం. మన పలమనేరు మన సార్ వాళ్ళంతా కలిసి ఈ విధంగా పెట్టడం అనేది నిజంగా కూడా, ఇంతకుముందు ఎవరో చెప్పారు, పలమనేరు ప్రజలు చేసుకున్న అదృష్టమే నిజంగా కూడా. ఇది చాలా ఏళ్ళుగా కంటిన్యూ చేస్తున్నానని తెలిసింది, ఇంకా కూడా చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నిన్న సార్ వాళ్ళు వచ్చి పిల్లలకు రెండు మాటలు చెప్పండి సార్ అన్నారు, తప్పకుండా చెప్తాం సార్ అని చెప్పాము. అందుకోసం మీకు ఉపయోగపడే ఒక నాలుగు విషయాలు, పిల్లలకు ఉపయోగపడే ఒక నాలుగు విషయాలు చెప్పాలని నేను కూడా అనుకున్నాను. ముఖ్యంగా ఏమంటే మీలో స్టేజ్ పైకి వచ్చి మాట్లాడే ధైర్యం రావాలి. ఎందుకు రావాలంటే నేనే దానికి ఉదాహరణ. నాకు చిన్నప్పటి నుండి తెలుగు అన్నా తెలుగు సాహిత్యం అన్నా చాలా ఇష్టం. ఎంత ఇష్టము అంటే నేను ఆ అబ్బాయిని అడిగినాను ఎన్నో క్లాసు వాళ్ళు సార్ వాళ్ళు, అతను వచ్చి చెప్తాను సో ఎనిమిది నుండి తొమ్మిది పోతా అన్నాడు. నేను ఎనిమిదో క్లాసులో ఉండేటప్పుడు ఇదే గొప్ప, నేనంటే గొప్ప అని చెప్పడం లేదు, మాకు తెలుగు మేడం ఉండింది. మా నేను తీర్థంలో చదివాను, మా నాయన కూడా టీచరే. ఎనిమిదో క్లాస్ చదువుతా ఉండేటప్పుడు సుభాన్ సాబ్ ఊరు పెద్ద మనిషి చనిపోయారు. ఆయన గురించి మా మేడము ఉత్పలమాల దీంట్లో రెండు వాక్యాలు రాసింది. తర్వాత మా క్లాస్లో ఉండే వాళ్ళందరికీ ఏం చెప్పిందంటే, ఎనిమిదో క్లాస్లో ఉండే స్టూడెంట్స్కి, విద్యార్థులకి, మీరు తక్కిన రెండు వాక్యాలు మీరు రాసుకొని రండి అని చెప్పింది. దాంట్లో మేము ఇద్దరు రాసాం, నేను అని మాధవమూర్తి అని ఒక అబ్బాయి, మేమిద్దరు రాసాం. అంటే అంత మాకు ఇంట్రెస్ట్ ఉండింది, అంత మాకు తెలుగు పైన ఇష్టం ఉంటేనే ఏదన్నా కూడా మనకు వస్తుంది, నేర్చుకోగలం, లేకపోతే రాదు. చదువును కూడా పిల్లలు బాగా మీరు తెలుసుకోండి, చిన్నపిల్లలు ఇష్టంగా చదవాల, కష్టంగా చదవకూడదు. ఏదైనా సబ్జెక్ట్ కానీ ఇష్టంగా చదివితే ప్రతి ఒక్కటి ఈజీ అయిపోతుంది. చాలా మందికి మన మేడం గారు చెప్పినట్లు తెలుగు అంటే రాదు, తెలుగు అంటే కష్టం, ఏం లేదు, తెలుగు చాలా సులభం.